Welcome back to Bammagari Muchatlu. Upma తింటున్నామండి. Tiffin ఇవాళ ఉప్మా. హాయ్ అండి, బాయ్. టిఫిన్ ఉప్మా చేసామండి ఈరోజు, ఉప్మా తింటున్నాము. ఎంతకన్నా పలసన కావాలా? ఇంక ఈ పలసన చాలా?
ఇంతవరకు అంటే ఏముందరు ఇంకా పాపం. ఇది చల్లగా లేకుండా ఎంతో కొంత పడిద్దే, మళ్ళీ వర్షం పడితే.
మ్మ్. వాతావరణం చల్లగా ఉంది, ఉప్మా వేడి వేడిగా ఉంది. కలర్ఫుల్గా కనపడాలంటారు కదండి, ఇది ఉప్మా పలసగా అన్నీ వేసి అల్లము, టమాటా, పచ్చిమిరపకాయ. బామ్మగారు కలర్ఫుల్గా కనపడాలి మీ తినేదనేవాళ్ళు కామెంట్లో.
ఏంటంటే ఈ టమోటా చిన్న చిన్న ముక్కలు కోసేస్తే దాంట్లో కలిసిపోద్ది. పెద్ద పెద్ద చేస్తే
నువ్వు చెప్పేది అక్కడ ఏం చేయాలంటే చిన్న జార్లో మిక్సీకి వేసి వేసినా బాగానే ఉంటుంది.
బాగా టక్కర్లా.
ఇట్లా చేసుకుంటే బాగానే ఉందండి ఉప్మా, బొంబాయి రవ్వ ఉప్మా. గట్టిగా లేకుండా కొంచెం పలసగా చేసుకుంటే బాగానే ఉంటుంది.
టమాటాలు తింటావు నువ్వు?
నాయే నాకు ఎక్కువ. నువ్వు తిను టమాటా ఏమైంది? అల్లం ముక్కలు కూడా బాగా తగులుతున్నాయి.
అల్లం మంచిదే ఈ వాతావరణం. ఆరవ అయితే ఇంకా బాగుండేది, ఇంకా పలసగా.
అవును, ఆ రవ్వుతో పలస చేస్తే ఇంకా టేస్ట్. ఒక కిలో తెస్తే ఈసారి అటు కాదు, కవర్ కవర్ ఫ్రిడ్జ్లో పెడతా. ఒక గ్లాసులో తీసుకుంటే ఒక టీ గ్లాసు ఫ్రిడ్జ్ చేసింది నేను.
ఈ గ్లాస్ కానీ ఎక్కువైంది.
కరెక్ట్ ఒక గ్లాసు మూడు గ్లాసులు నీళ్ళు సరిపోయింది.
పచ్చిమిరపకాయ ముక్కలు ఇది కాకపోయినా కూడా మంట అనిపిస్తుంది,
కారం కారం ఎక్కువైందా?
ఎక్కువ అనిపిస్తుంది. ఎందుకంటే అల్లం ముక్కలు ఇవన్నీ ఒకటి ఉన్నాయి.
ఇది ఈ వాతావరణానికి జలుబు రాకుండా అల్లం కావాలనే వేస్తున్నా,
అల్లం అయితే చెప్పేముంది.
జలుబు రాకుండా ఉంటుంది కదా. టీలో కూడా వేస్తున్నా రోజు.
పచ్చిమిరకాయలు ఇన్ని వేయాల్సిన పని లేదు, ఎక్కువ వేసావు.
రెండు ముక్కలు చేసి రెండు వేసా, మూడు తీసి ఒకటి పక్కన పెట్టి ఎక్కువ అవుతున్నాయని. సబ్స్క్రైబర్లు అందరూ మాత్రం చాలా బాగా ఆదరిస్తున్నారండి. కాకపోతే లైవ్లో కలుసుకోలేకపోతున్నా, అది ఎట్టాగో అర్థం కావట్లేదు మీతో. బాగా లైక్లు కొడుతున్నారు, అందరూ అభిమానంగా చూస్తున్నారు. వాచింగ్ టైం రావాలండి. ఇక వాచింగ్ టైం వస్తే మానిటేషన్ అయిపోద్ది. చాలా రావాలి వాచింగ్ టైం. లాంగ్ వీడియోలు పెడితే వస్తుందేమో వాచింగ్ టైం, చూడాలి. చలో పోయిరావా?
పోవాలి,
పోయి చూసి రావాలన్నావుగా,
రేపు పోతాను.
రేపు పోతావు. ఎక్కడ దారిలో నీళ్ళైతే ఉండవుగా,
ఏడ ఉంటాయి అసలు?
మరేముంది, కొద్దిగా తిన్నది కూడా అరిగిపోయింది.
వర్షం ఏడ పడింది?
వెళ్ళి చూసి వస్తే చేను. ఎంత అయింది టైం?
ఎనిమిది యాభై రెండు వెళ్ళొస్తారు.
చూసి వస్తే రెండు రోజులు ఒకనాడన్నా చూసుకోవాలి కదా కాయలు. ఎట్లా మచ్చ లేకుండా ఉంటలా, మచ్చ లేకుండా ఉంటే పండ్లు పచ్చడి కడుగుతున్నారు.
మచ్చలు లేకుండా లేవు అసలు, అవి వచ్చినట్టు ఆయిల్ కొట్టి ఆయిల్ లేవు అసలు.
అదే అదే పొయ్యి మీద నీళ్ళు కాగినాయి, ఇంకా ఎలపాతి స్నానం చేస్తాను నేను కూడా. కొంచెం కాఫీ కానీ పాలు కానీ కావాలా?
వద్దులే వచ్చినారు.
వచ్చినా తాగుతావా? ఇంకా రే ఇవాళ రేపు ఎక్కువ వర్షం పడ్డా ఇంక బాగలేదు, ఒకసారి వెళ్ళి చూసి వస్తే.
పచ్చికాయలు ఏమన్నా యాభై తెమ్మంటావా?
ఒక యాభై తేలే, కొద్దిగా ఉండట్టుండే ఇంట్లో. ఎవరన్నా రేపు సోమవారానికి రావచ్చు ఎవరన్నా పూజకి ఎత్తుకెళ్తానికి.
అది కూడా తీసేసుకుంటా.
హాయ్ అండి, బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.